హాయ్ హలో, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టలేదు, అంటే నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తుంది వినాయక చవితి రోజు ఈవినింగ్. కానీ మీకు ఈ వీడియో అనేది గురువారం రోజు ఉదయం మార్నింగ్ రిలీజ్ అవుతుంది, ఎందుకంటే షెడ్యూల్ పెట్టేస్తున్నాను. అసలు ఈరోజు నాకు వీడియోస్ చేసే మూడ్ కానీ అస్సలు లేదు. ఏంటి అంటే నిన్న వింటే వినండి, లేకపోతే లేదు, నాకైతే మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. మంగళవారం రోజు ఈవినింగ్ మా హస్బెండ్ ఫోన్ చేశారు. బట్ నేను పిల్లలు మొబైల్ రింగ్ సౌండ్ తగ్గించేయడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాను. అయితే దాదాపు 6 టైమ్స్ చేశారు, అది నేను లిఫ్ట్ చేయలేదని చెప్పి ఆయన గొడవ పెట్టుకున్నారు. ఏంటంటే పెళ్లి రోజు, పుట్టినరోజులకి, ఇలా పండగలకి, అమావాస్య పౌర్ణానికి అన్నట్టు కొంచెం దెయ్యం పట్టినట్టు అయినట్టు కొంచెం ఒక్కోసారి క్రాక్ వస్తుంది. ఇంకా అది అనేది నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నతో ఉన్నదే, మా హస్బెండ్తో కూడా ఇదే ఉంది. సరే, ఇక ఈరోజు మార్నింగ్ ఆయన వినాయకుడి విగ్రహం పత్రి అవన్నీ ఇచ్చేసి ఆయన వర్క్కి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు నేను మాత్రమే పూజ చేసుకున్నాం. ఈయన లేరు అనే దిగులు ఒకటి. అంటే నాకు మెయిన్ దిగులు ఏంటంటే ప్రతి సంవత్సరం నా చిన్నప్పటి నుంచి లాస్ట్ ఇయర్ వరకు అమ్మ నాతోనే ఉంది, అమ్మ నాతోనే ఉంది. ప్రతి సంవత్సరం అమ్మే ఏర్పాటు అంతా దేవుడి దగ్గర అంతా చేసేది, పాల తాలికలు అన్నీ చేసేది. అసలు వంట దగ్గరికి నేను వెళ్ళేదాన్ని కాదు, పండగలు వచ్చాయంటే అంతా అమ్మే చేసేది. అలాంటిది ఫస్ట్ టైం ఈ వినాయక చవితికి అమ్మలేదు. లాస్ట్ ఇయర్ చనిపోయింది కదా సెప్టెంబర్ 27కి, ఇయర్ లేదు. సో అది మార్నింగ్ నుంచి ఇంకా నాకు అమ్మ బాగా గుర్తు రావటం, బాగా అసలు చాలా గుర్తొచ్చింది. అదొకటి. అంటే మా అక్క నాకు ఈరోజు ఒక 4 ఇమేజెస్ సెండ్ చేసింది. ఏంటి అంటే చిన్నప్పుడు నా ఇమేజెస్, ఇప్పటి వరకు మా నాన్న అమ్మ నేను కలిసి ఉన్న ఇమేజ్ ఒక్కటి కూడా నా దగ్గర లేదు. అలాంటిది చిన్నప్పుడు నా బర్త్డే రోజు వాళ్ళిద్దరు నా చేపట్టుకుని కేక్ కట్ చేపిస్తున్న ఫోటో దొరికిందంట అక్కకి. అక్క అంటే పెద్దమ్మ కూతురు, మా అమ్మ నాన్నకి నేను ఒక్కదాన్ని. అయితే ఇమేజ్ దొరకంగానే నాకు సెండ్ చేసింది. ఇంకా అది అసలు నా సంతోషం మామూలుగా లేదు. ప్రజెంట్ వాళ్ళిద్దరు నా దగ్గర లేరని చాలా బాధగా ఉంది. మార్నింగ్ నుంచి చాలా అప్సెట్ అయిపోయా. దానికి తోడు ఇంట్లో ఈయనతో అమ్మ లేదని ఆ ఇమేజ్ దొరికిందని సంతోషం, వాళ్ళిద్దరూ లేరు ఈరోజు నా దగ్గర.
అనేది చాలా ఉంది. బట్ ఇంకా ఈవినింగ్ ఇప్పుడే దేవుడికి దీపం పెట్టి ఇంకా ఇలా వీడియో చేస్తున్నా. ఎందుకంటే కొంచెం వీడియోస్లో పడితే నా మైండ్ కొంచెం డైవర్ట్ అవుద్దని ఇంకా వీడియోస్ చేస్తున్నా. ఏంటో మీ అందరికీ చెప్పుకోవాలనిపించింది, చెప్పుకుంటున్నాను. ఓకే, వింటే వినండి, లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, సరేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కథ అభి సిరి విత్ లవ్ part 28. కథను రచించిన వారు అనురాధ గారు. అర్జున్ మాట విన్న సిరి ఉలిక్కిపడింది. అభిరామ్ అర్జున్ మాట విని అసహనంగా, అర్జున్ నువ్వెందుకొచ్చావు ఇక్కడికి? మీ సిరిచందన మేడం ఇండియా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, ఏర్పాటు చూడు. ఆవిడ వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాక నువ్వు ఎందుకు అడ్డుపడడం? జరిగేదేదో జరగని, నేను ఏమైతే ఆమెకేంటి? ఇప్పుడు నువ్వేదైనా కారణం చెప్పి ఆమెను ఆపే ప్రయత్నం చేస్తే ఆవిడ అది కూడా నా బిజినెస్ ట్రిక్ అనుకుంటారు. చాలు, ఇప్పటికే చాలా భరించాను, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నా గుండె తట్టుకునే స్థితిలో లేదు. వెళ్ళిపోని, జరగని పెళ్లిని కట్టిన తాళిని కాదు అనుకొని భర్త అనే నా మీద ప్రేమ లేకుండా ఏమాత్రం నాకు మర్యాద ఇవ్వకూడదు అనుకునే నా భార్య గారు ఇక్కడ ఉండలేరు అని తేలిపోయింది. తనని వెళ్ళిపోని, ఎలాగో ఈ పెళ్లి అనే బంధం నిలబడదు, లవ్ లేని లైఫ్ అనవసరం. అందుకే మేడం త్వరలో డైవర్స్ ఇవ్వచ్చు, కానివ్వని, ఏదో ఒకటి చెయ్యని. తన అభిప్రాయం తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్న నాకు శిక్ష పడాలి. అదే ఒక భర్తగా నేను పడుతున్న శిక్ష కంటే పెద్దది కాదు. అరెస్ట్ నోటీస్ ఏదైనా సరే చిన్నదే అవుతుంది. ఏర్పాట్లు చూడు, మేడం వెళ్ళిపోతారని ఓపిక నశించిన మాటలు మాట్లాడి బయటకు వెళ్ళిపోయాడు అభిరామ్. అతడు ఆ మాటలంటుంటే సిరికి చాలా బాధ అనిపించింది. తను ఇండియా వెళ్ళిపోతాను అనింది. జరిగిన పెళ్లి తాళి వద్దు అని చెప్పలేదు. అతడి మీద ప్రేమ గౌరవం లేదు అని చెప్పలేదు. అతన్ని కాకుండా ఇంకొకరిని తన జీవితంలోకి రానిచ్చే ప్రసక్తే లేదు. కానీ సిరి నోరు జారింది. అందుకే ఫీల్ అవుతూ, ఆమె కంగారుగా అర్జున్ వైపు చూసి అడిగింది, అరెస్ట్ అంటున్నావేంటి అర్జున్, ఏం జరిగింది అని. అర్జున్కి సిరి మీద కోపం వచ్చింది. అందుకే విసుగ్గా, మీకెందుకు మేడం, మీరు వెళ్ళాలి అన్నారుగా, ఏర్పాట్లు చేస్తాను, లగేజ్ ప్యాక్ చేసుకోండి. ఇక్కడ ఎవరు ఏమైతే మీకెందుకు? కనీసం ఇక నుండైనా అభి జైల్లో మనశ్శాంతిగా ఉంటాడు. సో ప్లీజ్ ఇంకేం లేదు, వెళ్ళిపోండి అంటూ ఆవేశంగా చెప్పాడు అర్జున్. సిరి తడబడుతూ ప్లీజ్ అర్జున్, అరెస్ట్ ఏంటి చెప్పు అనింది. అర్జున్ కోపంగా చూస్తూ, అరెస్ట్ ఏంటా? మీ మీద పిచ్చి ఇష్టమున్న ప్రేమతో ఇంతకాలం వాడు కష్టపడి సంపాదించిందంతా పనంగా పెట్టి బిగ్ డీల్ ఓకే చేశాడు. భార్య నాతో బిజినెస్ భాగస్వామ్యం తీసుకున్న వెంటనే ఒకటికి రెండంతలు బిజినెస్ డెవలప్ అయ్యింది అని గొప్పగా నువ్వెంతో లక్కీ అని ప్రపంచమంతా చెప్పుకోవాలని రిస్క్ తీసుకొని నేషనల్ కంపెనీతో పెద్ద కాంట్రాక్ట్కి ఓకే చెప్పాడు. లీగల్గా వాడి వద్ద ఉన్నదంతా ఆ కాంట్రాక్టర్కి పెట్టుబడిగా పెట్టి ప్రాజెక్టు మొదలు పెట్టాడు. ఆ ప్రాజెక్ట్లో ఏ చిన్న మిస్టేక్ జరిగినా డీల్ కుదుర్చుకున్నా ఆ సంస్థ యాజమాన్యం డిస్టర్బ్ అయ్యి డీల్ క్యాన్సిల్ చేసుకున్నా మొత్తం అంతా లాస్ అవుతుంది. అంతేకాదు, అగ్రిమెంట్ ప్రకారం పెనాల్టీగా ఇంకా పే చేయాల్సి వస్తుంది. ఉన్నది పోగా పెనాల్టీగా చెల్లించడానికి ఏమీ లేకుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఈ డీల్ కోసం ముందుకొచ్చిన కంపెనీలకు కాదు అని అభిరామ్ ఇండస్ట్రీకి ఓకే చేస్తున్నందున ప్రాజెక్ట్ ఆగిపోయినందుకు వాళ్ళకి నష్టపరిహారం అభి సర్వస్వం అని తెలిసి కూడా రిస్క్ చేశాడు. ఈ కాంట్రాక్ట్ పూర్తయితే నీకు పేరొస్తుంది అని ఆలోచించాడు తప్ప తేడా వస్తే వాడు నాశనం అవుతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. నీ మీద ఉన్న ప్రేమతో నమ్మకంతో ఇదంతా చేశాడు. అక్కడికి నేను ఆలోచించమని చెప్పినా వాడు వినలేదు. నువ్వు కూడా ఈ డీల్లో ఇన్వాల్వ్ అయ్యావు. ఇప్పుడు నాకు అభిరామ్ వద్దు, ఇండియా పోతాను అంటే అవతలి సంస్థ యాజమాన్యం డిస్టర్బ్ అవుతారు, అంతా స్పాయిల్ అవుతుంది. తమరు ఇందాక స్రవంతి తెచ్చిచ్చిన డాక్యుమెంట్స్ పై సైన్ చేసి ఇచ్చారుగా, ఆ సైన్ అభిరామ్ తలరాతనే మార్చేసింది. వాడేం అయితే నీకేంటి, నీకు నీ పంతం నెగ్గాలి అంతేగా. అందుకేగా వచ్చిన దగ్గర నుండి వాణ్ణి ఏదో ఒక విషయంలో బాధ పెడుతూ అవమానిస్తూ వచ్చావు. అయిపోయింది, అంతా అయిపోయింది. నీ లైఫ్ విత్ లవ్ అని వాడు నీ కోసం తీసుకున్న నిర్ణయం వాడి లైఫ్ విత్ సాడ్ అని నువ్వు నిరూపించిపోతున్నావు. సూపర్ సిరి, సూపర్. ఇంకొక విషయం చెప్పనా? నేను నీ ఫ్రెండ్ దక్షాని లవ్ చేస్తున్నా. ఆమె కూడా నన్ను లవ్ చేస్తుంది.
ఇద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. నేను నీలాగా మర్చిపోయే మనస్తత్వం కలిగిన వాణ్ణి కాదు. నీ మీద కోపం దక్ష మీద చూపించే మూర్ఖుణ్ణి కాదు. ఆమె నాతోనే ఉంటుంది. అలాగే స్రవంతికి హెల్ప్ అవుతుంది. దిగులు పడకు. సరే, లగేజ్ ప్యాక్ చేసుకోండి మేడం అని ఆపకుండా డైలాగ్స్ వేశాడు అర్జున్. సిరిచందన బిగుసుకుపోయింది. అభిరామ్ అరెస్ట్? ఓ నో, వీల్లేదు. నా భర్తకేమీ కాకూడదు. అర్జున్, నేను ఒప్పుకోను. ఎందుకు తనని అరెస్ట్ చేస్తారు? తప్పు నాది కదా, నేను కదా మిస్టేక్ చేసింది. అరెస్ట్ చేస్తే నన్ను చెయ్యాలి. అయినా ఇదంతా ఎందుకు అర్జున్? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు నేనేం చేయాలి? ప్లీజ్ చెప్పండి అని కంగారు పడిపోతూ అడిగింది. అర్జున్ విసుగ్గా చూస్తూ, నేనేం చెప్పాను? నేనేం చెప్పను. వెళ్ళిపోతున్నావుగా, ఇంకేంటి ఉపయోగం చెప్పి అని అడిగాడు. ఆమె కంగారుగా అతన్ని అడ్డుకొని, ప్లీజ్ అర్జున్, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అభి కాంట్రాక్ట్ పూర్తవ్వాలి. నేను చేయవలసిన పని ఏదైనా సరే బాధ్యతగా చేస్తాను. నేనుండగా అభిరామ్కి నష్టం రానివ్వను. చెప్పండి ఏం చేయాలి అని అడిగింది. అర్జున్ నిట్టూరుస్తూ, అభి, నీకు అభికి మధ్య ఎలాంటి విభేదం లేదు అన్నట్టు ఉండాలి. వాడు అటెండ్ అయ్యే ప్రతి మీటింగ్లో నువ్వు ఉండాలి. వాడితో పాటు నీ సైన్ కూడా కావాలి. ప్రాజెక్ట్ వర్క్లో నువ్వు కూడా ఇన్వాల్వ్ అవుతూ నీ సహకారం అందిస్తూ నమ్మకాన్ని కలిగించాలి. ఈ ప్రాజెక్టు పూర్తవ్వడానికి మినిమం 1 year పట్టొచ్చు. తమరు అంతవరకు ఓపికగా అభిరామ్తో తగాదా పడకుండా ఉంటే వాడికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఆ తర్వాత మీ ఇష్టం, లేదంటే ఇప్పుడే అని అతడు మాట పూర్తి చేయలేదు. సిరి ఆతృతగా బయటికి పరుగు తీసింది. ఆమె అంత ఆతృతగా వెళ్లడం చూసిన అర్జున్ హమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నాడు. నిజానికి సిరితో అంత రూడ్గా మాట్లాడితే తప్ప తను దారికి రాదు అని అతడికి తెలుసు. అభిరామ్ స్విమ్మింగ్ పూల్ వద్ద నిల్చొని ఉన్నాడు. సిరి అక్కడికి పరుగులు పెడుతూ వచ్చి నిల్చుంది. అభి ఆమె రాక గమనించి అక్కడి నుండి వెళ్లిపోయే ప్రయత్నం చేస్తుంటే ఆమె అడ్డం వచ్చి, నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అనింది. అభి విచిత్రంగా చూస్తూ అడిగాడు, ఎందుకు ఇక్కడే ఉండడం? ఏం వద్దు, వెళ్తాను అన్నావుగా, పో. ఇక్కడ నువ్వు ఎవరి బలవంతానా ఉండాల్సిన అవసరం లేదు. నీకు అర్జున్ ఏం చెప్పి ఉంటాడో నాకు తెలుసు. నా మీద జాలిపడి ఉండాలి అనుకోకు. ఏం అక్కర్లేదు. నేనేమైతే నీకేం, పో, ఇండియా పో. ఈ బిజినెస్ ట్రిక్స్ చేసేవాడితో నీకేం పని, వెళ్ళిపో అని సీరియస్గా చెప్పాడు.
అతడి మాటలకు సిరి చాలా ఇబ్బంది ఫీల్ అవుతూ, లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. మీరు రిస్క్ చేసి ఎందుకు డీల్ ఓకే చేశారు? నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేశారు? ఇప్పుడు నేను వెళ్ళిపోతే మీకు సమస్య వస్తుంది అని తెలిసాక కూడా నేను ఎందుకు వెళ్తాను? చేసిన మిస్టేక్ మీరే చేసి నన్నంటారేంటి? ఆమె ప్రశ్నకు అభి ఉడుక్కొని మరీ మొండిగా వాదిస్తూ, ఆహా, నేనే అంతా చేశాను. ఏం చేశాను? నేను చేసిన తప్పేంటి చెప్పు? భార్యగా నీ మాటకి గౌరవం ఇవ్వడమా? నీ ప్రతి కోరిక కాదు అనకుండా ఒప్పుకోవడమా? నిన్ను గొప్పగా అందరి ముందు ఉంచాలి అనుకోవడమా? హా, ఏంటి నేను చేసిన తప్పు? అసలు నన్ను వదిలి ఇండియా వెళ్ళిపోతానని ఎందుకన్నావు? ఆ ఆలియా కోసమేగా. నువ్వు కోరిన ఒక్క కోరికే నేను కాదు అన్నాను. నీకు నీ భర్త మీద ప్రేమ లేకపోయినా నాకు నా భార్య అంటే చాలా ఇష్టం, ప్రేమ. అందుకే తనకి హాని కలిగించిన మనిషిని మళ్ళీ చూడాలి అనుకోలేదు. నా కంపెనీలో ఆమెకు స్థానం లేకుండా చేశాను. అయినా సరే ఆడపిల్ల బాధపడితే ఆ ఏడుపు ఎక్కడ నా భార్యకు తగులుతుందో ఏమో అని ఆలియాకి ముక్తా ఇండస్ట్రీలో పోస్ట్ వచ్చేలా చేశాను. ఈ పాటికి ఆమెకు అపాయింట్మెంట్ ఆర్డర్ వెళ్ళే ఉంటుంది. కానీ నువ్వు అసలు విషయం తెలుసుకోకుండా ఒక ఎంప్లాయీ కోసం నన్ను కాదు అన్నావు. అంటే ఆమెను తిరిగి ఆఫీస్ స్టాఫ్గా తీసుకుంటే నేను మంచివాడిని, ఇక్కడ ఉండేదానివి, లేదు అంటే నేను చెడ్డవాడిని. నా దగ్గర డబ్బుతో నిన్ను ఇంప్రెస్ చెయ్యాలి అని బిజినెస్ ట్రిక్స్ చేసేవాడిని. ఇండియా వెళ్ళిపోతావు అంతేనా? చాలు, ఇంక చాలు, నాకు ఓపిక లేదు. వెళ్ళు, ఇండియా వెళ్ళిపో, హ్యాపీగా ఉండు. ఎలాగో డైవర్స్ ఇస్తావు, అర్థమవుతుంది. నేనేమైతే నీకేం? మంచివాడిని పెళ్లి కంటే ముందే చూసి ఇష్టపడి పెళ్లి చేసుకోవచ్చు. మీ పేరెంట్స్తో నేను మాట్లాడతా, సరేనా? అభి అలా మాట్లాడుతూ ఉంటే సిరి తట్టుకోలేకపోయింది. అందుకే ఏడుస్తూ, ప్లీజ్ అలా మాట్లాడకు అభి, నేను భరించలేను. నేను ఇండియా వెళ్ళిపోతాను అన్నాను అంతే. మీకు డైవర్స్ ఇస్తాను అని ఇంకొకరు పెళ్లి చేసుకుంటానని చెప్పానా? నా కంఠంలో ప్రాణం ఉండగా ఇంకొకరు నా లైఫ్లోకి రాలేరు. ప్లీజ్, నేను ఇండియా వెళ్ళిపోతే అన్నందుకైనా సారీ చెప్తున్నా. నేను ఇక్కడే ఉంటాను అంతే అని మొండిగా చెప్పింది. అభి కూడా మొండిగా, వద్దు అన్నావుగా, ఏం వద్దు, వెంటనే వెళ్ళిపో, నాకు నీ జాలి అవసరం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సిరి అడ్డుకుంటూ చెప్తే అర్థం కాదా? నా పర్మిషన్ లేకుండా ఈ డీల్లో ఇన్వాల్వ్ చేశారు. ఇప్పుడు నన్ను వెళ్ళిపోమని నన్ను సెల్ఫిష్గా చేస్తారా? నేను వెళ్ళను అంతే అంటూ అరిచింది.
అభి ఆమె మీదకి వెళ్తూ, ఏం చదువుకున్నాగా, ఇంగ్లీష్ వచ్చుగా, సైన్ చేసే ముందు ఆ కాగితాల్లో ఏముందో చదువుకొని సైన్ చేసి ఉండొచ్చుగా. ఈ పాటికి అవి రిజిస్టర్ అయిపోయి ఉంటాయి. కొత్త పోస్ట్ కదా, స్రవంతి చాలా ఫాస్ట్గా డ్యూటీ చేస్తుంది. అంతా నా బ్యాడ్ టైం. సర్లే ముందు నువ్వైతే వెళ్ళిపో అని సీరియస్గా చెప్పాడు. ఆమె తడబడుతూ, ఎక్కడికి వెళ్ళేది? నాకు బాధ్యత ఉంది, నేను వెళ్ళను. అంతకు నన్ను పంపించేయాలి అనుకుంటే ఈ కాంట్రాక్ట్ పూర్తయ్యాక పంపించేయండి. ఎలాంటి గొడవ చేయకుండా వెళ్ళిపోతాను. ఇప్పుడు మాత్రం వెళ్ళను, అంతే. అభి రుసరుసమంటూ, నేను నిన్ను వెళ్ళమనలేదు, వెళ్తాను అని నువ్వే అన్నావు, ఇప్పుడు ఉంటాను అని నువ్వే అంటున్నావు. అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. సో నేను కూడా ఇక నుండి నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. ఇంత మొండి పిల్లతో వేగడం నా వల్ల కాదు. నీతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. నీతో ఇక నుండి మాట్లాడను. నీ మాట నేను వినను, నా మాట వినమని చెప్పను. నీకు నచ్చితే ఉండు, లేదా వెళ్ళిపో. నేను నిన్ను రిక్వెస్ట్ చేయను, ఓకే? సిరి ఈగో దెబ్బతింది. మాట్లాడవా నాతో? మాట్లాడకపోతే నాకేం నష్టం లేదు. నేను కూడా నీతో మాట్లాడాలి అనుకోవడం లేదు. కంపెనీ బాధ్యత తీసుకొని ఇక్కడే ఉంటాను అంటున్నా. మీ ఇష్టం వచ్చినట్టు ఉంటారు అంతేగా, ఉండండి. నేనేం చెప్పను, నాకు నచ్చినట్టు నేనుంటాను. ప్రస్తుతం అయితే నేను ఇక్కడే ఉంటాను. ఆలియాకి మీరు పోస్ట్ ఇస్తారు, ఆవిడే వేరే ఎక్కడో జాబ్ చేస్తుందో నాకు అనవసరం. నా భర్త కంపెనీ బాధ్యత ఆయన భార్యగా నేను తీసుకొని ప్రాజెక్ట్ వర్క్లో ఇన్వాల్వ్ అవుతాను, అంతే. మాట్లాడరంట మాట్లాడరు. ఏ నాకేం నష్టమా? అరిచి అరిచి గొంతారిపోయింది. వెళ్ళి చల్లటి జ్యూస్ తాగి ఆఫీస్కి వెళ్ళాలి అని అతడికి రివర్స్ షాక్ ఇచ్చి వెళ్ళింది సిరిచందన. ఆమె అలా మొండి వాదన వాదిస్తూ వెళ్తుంటే అభిరామ్ మనసులో ఎంతో సంతోషపడ్డాడో మాటల్లో చెప్పలేను. సిరి వెళ్తే వరకు చాటుగా నిల్చొని చూసిన అర్జున్, అతడి వెనకే ఉన్న భీమ్ షాక్ అయ్యి అతడి ముందుకొచ్చారు. అభి వాళ్ళ వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి, నాకు కూడా చల్లని వాటర్ కావాలి అన్నాడు. అర్జున్ అయోమయంగా చూస్తుంటే భీమ్ అడిగాడు, బాబు అభి సిరి పాప ఇక్కడే ఉంటాను అంటే మీరు వద్దు వెళ్ళిపో అంటున్నారు, ఏంటి ఇదేం విచిత్రం అని అడిగాడు భీమ్. అభి నవ్వుతూ, సిరి మొండిది భీమ్, వద్దు అంటే చేస్తాను అంటుంది. తను ఇక్కడే ఉంటాను అంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను అనుకో, మళ్ళీ మొదటికే వస్తుంది. కాబట్టి నేను ఇంకా ఇక నుండి ఆమె దారిలోకి వెళ్ళాలి అనుకుంటున్నా అని అసలు విషయం చెప్పాడు.
భీమ్ అర్థం చేసుకుని హమ్మయ్య తుఫాన్ వెలిసింది అని కిచెన్ వైపు వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న సిరి 2 జ్యూస్ గ్లాసులు తీసుకొని ఒకటి తాగుతూ, ఇది మీ సార్కిచ్చేయి, బాబాయ్ నాతో స్ట్రైక్ చేస్తున్నారు, నేను ఇస్తే తాగుతారో లేదో అని ఇచ్చింది. భీమ్ ఎలాంటి మాట మాట్లాడకుండా తీసుకొని వెలుపలకు వెళ్ళిపోయాడు. అభిరామ్ అర్జున్కి ఒక విషయం చెప్పాడు. కాసేపటికి క్రితం ఆలియా తనకి ఫోన్ చేసిందని, విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేస్తే తనకి జాబ్ వచ్చిందని, నేను కాదు అంటే ఇంకెక్కడా జాబ్ రాదు అనుకున్నారా అంటూ కోపంగా డైలాగ్ వేసింది అర్జున్. ఆమె అనింది, ఏంటి బాస్, నీ వైఫ్ షాక్ ఇచ్చిందా? ఇండియా పోతాను అంటుందా? పాపం, మంచితనం ఆత్మాభిమానం ఎక్కువగా ఉన్న వైఫ్ కోసం పెద్ద రిస్క్ తీసుకుని డీల్ ఓకే చేశావు. కానీ ఒక లాజిక్ మిస్ చేశావు. నీ వైఫ్కి ఆత్మాభిమానం ఎక్కువ, నీ కార్ని ఆమె యూజ్ చేసుకోదు. నీ ఆఫీస్లో మేడ్గా ఉంటాను, స్వతంత్ర భావనతో బ్రతుకుతాను అని చెప్పిన అమ్మాయికి ప్రాపర్టీ షేర్ ఇస్తే, ఫ్రెండ్కి నా పోస్ట్ ఇస్తే ఎలా అడ్జస్ట్ చేసుకుంటుంది అనుకున్నావు? అంతా నువ్వు చేసుకున్నావు. నీ వైఫ్ నీ డబ్బు కోసం ఆశపడే రకం కాదు అని తెలిసినా కూడా డబ్బు ఖర్చు చేశావు, నన్ను కాదు పొమ్మన్నావు. ఇప్పుడేమైంది? మొత్తం నాశనమైంది. మేడం ఇండియా వెళ్తాను అంటుందా? నేను ప్లే చేసిన సెంటిమెంట్ రోల్ బాగా వర్కౌట్ అయింది అని అనుకుంటున్నా. నన్ను అవమానించి తప్పు చేసినందుకు నీకిదే శిక్ష అంటూ వెటకారంగా నవ్వింది. నాకు తెలుసు సిరి అంతలా రియాక్ట్ అవ్వడానికి ఆలియా మాటల ప్రభావమే కారణం అనుకుంటున్నా. ఏదైతే నేను జాగ్రత్తగా ఉండాలి. సిరి విషయంలో ఇంకొకసారి మిస్టేక్ లేకుండా చూసుకోవాలి. ఈ ప్రాజెక్ట్ పూర్తవ్వాలి అని జరిగింది చెప్పాడు అర్జున్. ఆలోచిస్తూ ఉన్నాడు. భీమ్ సిరి చేసి ఇచ్చిన జ్యూస్ అందిస్తూ సిరి అన్న మాటలు చెప్పాడు. అభిరామ్ నవ్వుతూ, ఇక నుండి నీ అభిలో కొత్త యాంగిల్ చూడబోతున్నావు సిరి, వెయిట్ అండ్ సీ అంటూ కావాలని ఆ జ్యూస్ గ్లాస్ అర్జున్కి ఇచ్చి, నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు అని స్టైల్గా ఫ్రిడ్జ్ వద్దకొచ్చి వాటర్ తీసుకు తాగుతూ ఫోన్ వస్తే మాట్లాడుతూ కారెక్కి వెళ్ళిపోయాడు. సిరి అభి ప్రవర్తన చూస్తూ ఉండిపోయింది. సిరి అభిరామ్ కోపడడం, తనతో మాట్లాడను అని చెప్పి సీరియస్ అవ్వడం, తనకిచ్చిన జ్యూస్ కూడా తాగకుండా వెళ్ళిపోవడం చూసి చాలా ఫీల్ అయింది. అయినా సరే మిస్టేక్ తనదే కాబట్టి ఓర్చుకుంది. అభి తన వద్ద ఉన్న డబ్బు ఉపయోగించి తనని ఇంప్రెస్ చేయాలని చూశాడు. అంతా బిజినెస్ ట్రిక్ అని వాదించిన సిరిచందనికి ఇప్పుడు క్లారిటీ వస్తుంది. అభి ఇంప్రెస్ చేయాలి అనుకోలేదు, తన బాధ్యత నిర్వర్తించాలని చూశాడు. అదే క్రమంలో తనకి హాని కలిగిన వారికి పనిష్మెంట్ ఇచ్చాడు.
అరెస్ట్ అయిన వాళ్ళకి ఆల్రెడీ ఎముకలు విరిగాయి. ఆలియాకి డిస్మిస్ ఆర్డర్స్ ఇచ్చినా తనకి ఇంకో ఉపాధి కల్పించి భార్య మనసుని గెలుచుకున్నాడు. ఇవన్నీ ఒకెత్తైతే సిరిని తనతో సమానంగా చేసి సొసైటీ ముందు నిలిపాడు. ఇంత మంచి భర్త ఎక్కడ ఎవరికి దొరుకుతాడు? సిరి రియలైజ్ అయింది. తను తొందరపడి నోరు జారిందని అర్థం చేసుకొని అభి కోసం ఎంతసేపు ఉండదు అని ఎలా అయినా తను నాతో మాట్లాడతారు, ఎప్పటిలా ఫ్రెండ్లీగా ఉంటారు, అంతవరకు ఓపిక పడతాను. తప్పు చేశాను కాబట్టి పనిష్మెంట్ పడింది. ఏం చేస్తాం, తప్పదు అని వాచ్ వైపు చూసుకొని ఆఫీస్కి వెళ్ళాలని ఫిక్స్ అయింది. ఆమె ఇప్పుడు పూర్తి నార్మల్ అయింది. అలాగే స్థిరంగా ఒక నిర్ణయానికి వచ్చింది. అభి చిరాకు పడినా కోప్పడినా ఆఫీస్కి టైంకి వెళ్ళాలి. తన బాధ్యత నిర్వర్తించి అభికి నష్టం రాకుండా చూసుకోవాలి. అందుకోసం ఎంత శ్రమ పడినా సరే పడాలని ఫిక్స్ అయింది. ఆమె బయటకు వచ్చింది. అర్జున్ ఎదురుపడ్డాడు. సిరి అతన్ని చూడగానే ఏదో గుర్తుకొచ్చినట్టు గట్టిగా అరిచి, వావ్ అర్జున్ సూపర్, నువ్వు దక్ష లవ్లో ఉన్నారా? Wow super, I'm so happy too అంటూ అతడి చేపట్టుకుని మంచి న్యూస్ చెప్పావంటూ ఉంటే అర్జున్ షాక్ అయ్యాడు. అతడేదో ఫ్లోలో విషయం చెప్పేశాడు. ఇప్పుడు కంగారు పట్టుకుంది. ఈ విషయం ఇంతవరకు అభిరామ్కి కూడా చెప్పలేదు. అందుకే తడబడుతూ, సిరి నువ్వు కాంప్రమైజ్ అయినందుకు సంతోషంగా ఉన్నా ఈ విషయం నీకు తెలిసినందుకు కంగారుగా ఉంది. ప్లీజ్ ఇప్పుడిప్పుడే ఈ విషయం నీ ఫ్రెండ్ దగ్గర అలాగే నా ఫ్రెండ్ దగ్గర డిస్కస్ చేయకు, నాకు ఇబ్బందిగా ఉంటుంది అని రిక్వెస్ట్ చేశాడు. సిరి అర్థం కానట్టు చూసింది. అర్జున్ కంగారు పడిపోతూ, దక్ష అప్పుడే మన లవ్ మ్యాటర్ చెప్పకు, సమయం వచ్చాక నేనే ముందు చెప్తా అనింది అని అభికి కూడా ఈ విషయం తెలీదు అని చెప్పాడు. అంతే. సిరి ఆశ్చర్యంగా చూస్తూ, నా దగ్గరే దక్ష సీక్రెట్ మెయింటైన్ చేయాలనుకుందా? సరే కానివ్వని, ఎప్పుడు చెప్తుందో చూస్తాను. అభి నాతో మాట్లాడను అనేసరిగా ఇంక తనకు నేనేం చెప్తాను, చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇది మీ పర్సనల్, ముందు మీరే చెప్పాలి, నేనెలా చెప్తాను? అర్జున్ ముందుగా మీకు సారీ చెప్తున్నా, నేను కోపంగా మాట్లాడను, ఇంకా కోపం లేదు, అభికి లాస్ రాదు, నేను నా వంతు సహకారం అందించాలి అని నిర్ణయం తీసుకున్నా అని చెప్పింది. మరి తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ 29లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.